మనందరికీ ఒక సొంత ఊరు ఉంటుంది కదా. కాని దేవదేవుడైన శివుడికి కూడా ఒక సొంత ఊరు ఉందని మీకు తెలుసా? తమిళనాడులో రామేశ్వరం నుంచి కేవలం 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుఉత్తర కోసమాంగై అనే ఊరు శివుడి సొంత ఊరట. ప్రపంచం మొత్తంలో ఇక్కడే మొట్టమొదటి శివాలయం వెలసిందట. 3000 సంవత్సరాల కిందట నిర్మించబడిన ఈ ఆలయంలో మండోదరి శివుని ఆశీర్వాదంతో రావణబ్రహ్మను వివాహం చేసుకున్నదని స్థల పురాణం చెబుతోంది. ఇక్కడ మరో అద్భుతం తెలుసా? ఎక్కడా శివపూజలో ఉపయోగించని మొగలి పువ్వును ఇక్కడ మాత్రం స్వయంగా శివుడికి అలంకరిస్తారు. ఇక్కడ గర్భగుడిలో శివుడు శివలింగం రూపంలో, మరకత నటరాజ రూపంలో మరియు స్ఫటిక లింగం రూపంలో ఇలా మూడు రూపాల్లో దర్శనమిస్తాడు. ఈ శివలింగం స్వయంభూ. ఇక్కడే మొట్టమొదట శివలింగం ఉద్భవించినందుకే దీనిని శివుడి సొంత ఊరు అంటారు. ఇక మరకత నటరాజ విగ్రహం నుంచి వెలువడే ప్రకంపనలు అత్యంత శక్తివంతమైనవి. అందుకే ఆయనను ఎల్లప్పుడూ విభూది, గంధంతో కప్పి ఉంచుతారు. శివుని ఆరుద్ర నక్షత్ర రోజున మాత్రమే ఆయన నిజరూప దర్శనం లభిస్తుంది. అలాగే ప్రతిరోజూ మధ్యాహ్నం 12 గంటలకు స్వామివారి స్ఫటిక లింగానికి జరిగే అభిషేకం దివ్యానుభూతిని కలిగిస్తుందట. ఈ ఆలయ దర్శనం చేస్తే భక్తులు ఆరోగ్యం, ఐశ్వర్యం, మోక్షం పొందుతారని ఇక్కడి భక్తుల విశ్వాసం. రామేశ్వరం వెళ్లేవారు శివుడి సొంత ఊరైన తిరుఉత్తర కోసమాంగై క్షేత్రాన్ని తప్పక దర్శించండి. ఓం నమః శివాయ.